Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి ఆయన పాదాల చెంత ఆయనకు కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. మీ యొక్క ఉచితమైన కృప వల్ల నాయన ఈ రోజంతట్లో మీ యొక్క సహాయాన్ని ఇచ్చారు, భద్రతనిచ్చారు, కృపనిచ్చారు, సహాయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. మా పని పట్ల తోడుగా ఉన్నారు. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా పట్ల మీరు దినదినము చూపుతున్న నూతనమైన మీ యొక్క కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ శక్తితో మమ్మల్ని నింపండి, మీ ఆత్మతో నింపండి. నమ్మకంగా మీ కొరకు జీవించి అయ్యా మీ కొరకు గొప్ప సాక్షులుగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అవసరం కోరిన ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నారో అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈరోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మమ్మల్ని మీ యొక్క సిలువ రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మీ రాక త్వరపడి సంఘంలో నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈ లోకంలో మీ కొరకు నాయన గొప్ప సాక్షులు జీవించడానికి తండ్రి, అనేక ఆత్మలు మీ కొరకు సంపాదించి బిడ్డలుగా ఉండటానికి నాయన మీ కొరకు సాక్షులు జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. మరొకసారి నాయన ఈరోజంతట్లో మీరు చూపించిన కృపను బట్టి, చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ రాత్రికాల సమయంలో తండ్రి మీ కృపలో భద్రపరచండి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సుఖమైన నిద్రనే ఉండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పనిపాట్లు ప్రవేశించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.